Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి. మీ యొక్క పెంపుడు జంతువులకు సంబంధించిన సేల్స్ వీడియోలు అనేవి మన ఛానల్లో పెట్టాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద ఉంటుంది, లేదా ఈ వీడియో చివరిలో ఉంటుంది. రెండు నిమిషాల వీడియో రెండు ఫొటోస్ పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోలో మన ల్యాబ్ జాతికి సంబంధించిన ఫీమేల్ అయితే మన దగ్గర ఉందండి. దీనికి ఎటువంటి ట్రాన్స్పోర్ట్ అనేది లేదు, ముందుగానే చెబుతున్నాను, మీరే వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒరిజినల్ ల్యాబ్ జాతికి సంబంధించిన ఫీమేల్ అండి. ఇది మూడున్నర సంవత్సరాల ఫీమేలు. ఇది అనేది బ్రీడింగ్కి అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి. అంటే అయితే అవ్వచ్చు, లేకపోతే లేరు. బ్రీడింగ్ పర్పస్ అయితే ఇదేదంటే కాపలా కొరకు అయితే మనం ప్రొవైడ్ అయితే చేస్తున్నాం ఈ వీడియో అనేది కాపలా కోసం. ఇంటికాడ ఎవరైనా ఫ్రెండ్లీగా పిల్లలు ఉన్నా కానీ వాళ్ళనైతే ఎటువంటి ఇబ్బంది అయితే చేయదు. ఇది చాలా ఫ్యామిలీతో అయితే కలిసిపోయి ఉండే డాగ్స్, ఈ పెద్దదైనా కానీ ఎవరైనా సరదాగా పెంచుకున్న వాళ్ళందరికీ రీజనబుల్ ధర అనేది మేమైతే ఇవ్వటానికైతే సిద్ధంగా ఉన్నాం. మనది వచ్చి గుంటూరు అండి. మీరులో ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు మాత్రమే నాకు ఫోన్ చేసినట్లయితే దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ మటుకి ఎటు లేదండి.